కొట్లాటలు పెట్టించిరి, కొట్లాటలు పెట్టించిరి.
ఆటో అన్నల చావుకు కారణమైందిర కాంగ్రెస్.
కారణమైన కాంగ్రెస్, కారణమైన కాంగ్రెస్.
ఎలక్షన్ల ముందరొచ్చి 420 హామీలిచ్చి,
420 హామీలిచ్చి, 420 హామీలిచ్చి.
కళ్ళబొల్లి మాటలన్నీ, కళ్ళబొల్లి మాటలన్నీ ఖతర్నాక చెప్పినారు.
రాజన్నల రాజిగో, రాజన్నల రాజిగో, రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజుగా. రాజన్నల రాజిగో, రాజన్నల రాజిగో, రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా.
తెచ్చుకున్న తెలంగాణ అభివృద్ధిలో ముందుండెరా,
అభివృద్ధిలో ముందుండెరా, అభివృద్ధిలో ముందుండెరా.
వచ్చిన తెలంగాణలో 10 ఏళ్ల ప్రగతి చూసినాము,
వేళ్ళ ప్రగతి చూసినాము, వేళ్ళ ప్రగతి చూసినాము.
దేశములో నెంబరు 1 రాష్ట్రముగా తీర్చిదిద్ది,
రాష్ట్రముగా తీర్చిదిద్ది, రాష్ట్రముగా తీర్చిదిద్ది.
20 నెలల కాంగ్రెస్ పాలన, 20 నెలల కాంగ్రెస్ పాలన 60 ఏళ్ళు వెనకకెళ్ళే.
రాజన్నల రాజిగో, రాజన్నల రాజిగో, రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా. రాజన్నల రాజిగో, రాజన్నల రాజిగో, రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా.
చెప్పుకుంటే సిగ్గుపోతి, చెప్పాకుంటే ప్రాణం పోతి.
చెప్పాకుంటే బాణం పోతి, చెప్పాకుంటే బాణం పోతి.
చెప్పుకుంటే సిగ్గుపోతి, చెప్పాకుంటే ప్రాణం పోతి.
చెప్పాకుంటే ప్రాణం పోతి, చెప్పాకుంటే ప్రాణం పోతి.
నిండ ముంచు తుండ్రు చూడు, నిండ ముంచు తుండ్రు చూడు నిరుద్యోగులందరినీ.
రాజన్నల రాజిగో, రాజన్నల రాజిగో, రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా. రాజన్నల రాజిగో, రాజన్నల రాజిగా, రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా. రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా. రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా. రాష్ట్రమే మంటోందిర రాజన్నల రాజిగా.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
మరి హరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో, హరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో,
హరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో,
హరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
అరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
రైతన్న కాసర రైతు బంధునిచ్చి బంధువైనాడు మన సారు ఆనాడు.
బంధువైనాడు మనసారు ఆనాడు, బంధువైనాడు మనసారు ఆనాడు,
రైతన్న కాసర రైతు బంధునిచ్చి బంధువైనాడు మన సారు ఆనాడు.
బంధువైనాడు మనసారు ఆనాడు, బంధువైనాడు మనసారు ఆనాడు.
కరోనా లాంటెన్ని కష్టాలు వచ్చినా నాడు, కరోనా లాంటెన్ని కష్టాలు వచ్చినా ఆపలేదు రైతు బంధు కేసీఆర్.
ఆపలేరు రైతు బంధు కేసీఆర్, ఆపలేదు రైతు బంధు ఏనాడు.
హరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
అరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
కాంగ్రెస్ సర్కారులో రైతన్నకు కష్టాలు సురువాయనే.
కాంగ్రెస్ సర్కారులో రైతన్నల కష్టాలు సురువాయనే.
రేవంతు రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి,
చెప్పు ఏ ఒక్క రైతన్నా హాయిగున్నాడు చెప్పు,
రేవంతు రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క రైతన్న హాయిగున్నడ చెప్పు.
ఏ ఒక్క రైతన్నా హాయిగున్నాడు చెప్పు, ఏ ఒక్క రైతన్నా హాయిగున్నాడు చెప్పు.
ఏ పల్లె పోయినా, ఏ పల్లె పోయినా ఏ రైతు నడిగినా సారు ఉన్నన్నాలే సల్లగున్నామనిరి, సారు ఉన్నన్నాలే సల్లగున్నామనిరి సారు.
ఉండంగానే చల్లగున్నామని
అరే రుణమాఫీ పేరిట గద్దెనెక్కినాడు,
రుణమాఫీ పేరిట గద్దెనెక్కినాడు,
రుణమాఫీ పేరిట గద్దెనెక్కినాడు.
రుణమాఫీ పేరిట గద్దెనెక్కినాడు.
హరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
అరిగోసపడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
అక్కడ నిలబడి ఉన్న వాళ్ళందరూ మీ మీ సీట్లలో కూర్చోవాలి. దయచేసి ఎవరు గుంపులు గుంపులుగా నిలబడకూడదు. దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ రండి. అలాగే బయట ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ సీట్లు ఉన్నాయి, అందరూ కూర్చోవాలి దయచేసి.
Hello check check. దయచేసి వచ్చినటువంటి వాళ్ళందరూ కూర్చోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం. విచ్చేస్తున్నటువంటి ఉద్యమ నాయకులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ అందరూ ఒకసారి గట్టిగా జోహార్ తెలంగాణ మన వీరులకు వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత,
జోహార్ జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
గట్టిగా మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమంలో ఏ పిడికిలైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసము గల్లీ నుంచి మొదలు పెడితే ఢిల్లీ వరకు మనం పోరాటం నడిపినమో, మళ్ళొక్కసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె దిగాలంటే ఏ అశోక్ నగర్ చౌరస్తాకొచ్చి రాహుల్ గాంధీని కూర్చోబెట్టి ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చిన తర్వాత 22 నెలలు గడుస్తున్న ఉద్యోగాలు లేవు. ఇచ్చినటువంటి ఉద్యోగాలని ప్యాకేజీలకు అమ్ముకునుడు తప్ప ఇంకేమైనా ఉందా? ఉన్నదా? కాబట్టి మళ్ళొక్కసారి జలవిహార్ వేదిక నుండి నిరుద్యోగులకు కాంగ్రెస్ ఎన్ని విధాలుగా బాకీ పడ్డదో ఈరోజు మనం అందరము ఈ వేదిక నుండి రాష్ట్ర ప్రభుత్వానికి చురకలు అంటే విధంగా రాష్ట్ర ప్రభుత్వ నియంతృత్వ ధోరణి దిగి వచ్చే విధంగా మనం అందరము విద్యార్థులమందరము నిరుద్యోగులమందరము ఐక్యమై మళ్ళొక్కసారి పోరాటానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో నిరుద్యోగ బాకీ కార్డు ఈరోజు మరికొద్ది సేపట్లో ఆవిష్కరించుకోబోతున్నాం. ఇప్పటికే విచ్చేసినటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ దయచేసి వచ్చిన వాళ్ళందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. అందరూ ఒకసారి గట్టిగా వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి నిరుద్యోగుల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణము కైరణములో ఒరిగినారా. పాట పాడుతున్నంతసేపు మీరందరూ చప్పట్లు కొట్టాలి. మేము పాటలు పాడుతూ విద్యార్థి అమరవీరులకు నివాళులు అర్పిస్తే మీరందరూ చప్పట్లు కొడుతూ విద్యార్థులకు ఈ వేదిక నుంచి ఎవరైతే అమరవీరుల కుటుంబాలు అని, ఎవరైతే ఉద్యమకారులు అని, ఎవరైతే విద్యార్థులు అని ఒకటికి 10 సార్లు కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ గద్దె మీద కూర్చున్నదో వాళ్ళందరికీ చెంపపెట్టులాగా ఉండాలంటే మళ్ళొక్కసారి జలవిహార వేదికగా మనమందరం గర్జించాలి. కాబట్టి వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణము కైరణముల ఒరిగినారా.
తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, మా తెలంగాణలోన కంది చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిమ్మినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణముకై రణముల ఒరిగినారా.
కొద్దిగా లేపండి. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. దయచేసి వచ్చే వాళ్ళందరూ ఇటువైపు కూర్చోవాలి, వేదికకు రైట్ సైడ్ లో కూర్చోవాలి. ఆంధ్ర పాలకుల గుండెల్లోన
ఉయ్యాలో ఉయ్యాల,
అరచల్ విముక్తి కోరుతు విసిరిన బాకై
ఉయ్యాలో ఉయ్యాల,
యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాల,
కథన రంగమున కాలు దోవినై
ఉయ్యాలో ఉయ్యాల.
పులుగు పూల నవ్వుల్లారా, మోదుగు పూల వనముల్లారా, తంగడి పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా, తారల్లారా రాలిపోయినారా, మా తారల్లారా రాలిపోయినారా, ఈ మట్టి అణువుల కలిసి మాలో చేరినారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణముకై రణముల ఒరిగినారా. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు
జోహార్ జోహార్. ఆకాశ గంగా పాలధారలై
ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి రాసుల పంట కాల్వలై.
ఉయ్యాలో ఉయ్యాల.
బ్రదర్స్ అందరూ చప్పట్లు కొట్టాలి. ఏ తెలంగాణ రాష్ట్రం కోసమైతే తన ఒంటికి నిప్పంటించుకొని అమరులైనటువంటి శ్రీకాంతాచారి, ఇషాన్ రెడ్డి, యాదన్నను గుర్తు చేస్తూ పాడుతున్నటువంటి పాట కాబట్టి అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ పాటకు మీ వంత పాడాలి గట్టిగా. ఆకాశ గంగా పాలధారలై
ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి రాసుల పంట కాల్వలై,
ఉయ్యాలో ఉయ్యాల,
ఆకాశ గంగా పాలధారలై
ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి రాసుల పంట కాల్వలై,
ఉయ్యాలో ఉయ్యాల,
కరువుత కాడు పేర్చిన పల్లెకు
ఉయ్యాలో ఉయ్యాల,
మా కంచములో నా మెతుకులు మీరై,
ఉయ్యాలో ఉయ్యాల,
మా నాగలి కర్రు వాడి మీరై, మాలో నెత్తురు వేడి మీరై, ఉద్యమ అడుగుల బడి బడి మీరై, పిడుగులు పడినా అన్నల్లారా ఓ తెల్లల్లారా, మా అన్నల్లారా ఓ తెల్లల్లారా, ఈ గడ్డ మీద వారసత్వ బిడ్డలారా.
వీరుల్లారా వీరవనితల్లారా, అమ్మారుణముకై రణముల
మీ నత్తురు చాళ్ళ విత్తనమేసి కత్తుల మీద కవాతు చేసి జైలు గోడలను బద్దలు కొట్టి భూతల్లి జడ విముక్తి చేసి మా గుండె గుండెల్లో ప్రతి గడప గడపలో మా తెలంగాణలోనా మీ గుడులే కడతాము. మా తెలంగాణలో గడప గడప హారతి పడతాము. మా తెలంగాణలో గడప గడప హారతి పడతాము. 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 తెలంగాణలో గడప గడప హారతి పడతాము.